गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर्साक्षात् परब्रह्मा తస్మై శ్రీ గురువే నమః.
ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని చేసే కార్యం ఏదైనా కూడా ఉపయోగపడదు. అలాగే భగవంతుని యందు ప్రేమ అభిమానం లేకుండా చేసే పూజలు కూడా రాణించవు. వంట చేసే పాత్ర శుభ్రంగా లేకపోతే ఆ వంట కూడా రుచిగా ఉండదు, బాగుండదు. హరి ఓం. మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ ఆత్మస్వరూపులందరికీ కూడా ఆత్మ నమస్కారములు. అందరూ గుడికి వెళ్ళి ఆ భగవంతుణ్ణి రకరకాలుగా వారి వారి కోరికలను కోరుకుంటున్నారు. అదంతా విన్న భగవంతుడు ఒక నవ్వు నవ్వి ఇలా అంటున్నాడు, అందరూ కూడా అశాశ్వతమైనటువంటి కోరికలనే కోరుకుంటున్నారు, శాశ్వతమైనటువంటి నన్ను కలవాలని కానీ నన్ను పొందాలని కానీ ఎవరు అనుకోవడం లేదు. మనము ఏమి కోరుకోవాలి భగవంతుణ్ణి తెలుసా? ఓ పరమాత్మ, పాహి మురారి, పరంధామ, జగద్రక్షక, మాకు ఈ శరీరాన్ని ఇచ్చావు. ఈ శరీరంతో మేము ఏమి చేయాలో మంచి సంకల్పాలు ఇచ్చి, మంచి నడవడికలు ఇచ్చి, ఈ శరీరం నుంచి ప్రపంచానికి మంచి జరిగేలాగా మమ్మల్ని తీర్చిదిద్దు తండ్రి. అలాగే ఇంద్రియాలను ఇచ్చావు. ఈ కళ్ళలతో చూసే దృశ్యాలు భగవంతునికి సంబంధించినవై ఉండాలి, లోకాన్ని ఉద్ధరించే దృశ్యాలై ఉండాలి. చెడు కానీ చెడు దృశ్యాలు కానీ మాకు ఈ కన్నులకు చూపించద్దు తండ్రి. అలాగే వాక్కునిచ్చావు. ఈ వాక్కు ఎవరి మనసు నొప్పించకుండా, ఎవరికి బాధ కలిగించకుండా, పొరపాటున కానీ చెడు మాటలు ఈ నోటి నుండి రాకుండా సదా అందరికీ ప్రేమను పంచేలాగా, మనం మాట్లాడితే అందరూ కూడా కర్ణానందముతో మంచిగా వినేలాగా భగవంతుణ్ణి గురించి నామస్మరణం, హరినామ సంకీర్తనలు, మంచి మంచి వాక్యాలు, భగవద్గీత, భారతము, భాగవతము, రామాయణము ఇలాంటివి ఎన్నో భగవంతునికి సంబంధించిన గ్రంథాలు ఉన్నాయి. వాటి యందు మాకు పలికేలాగా ఈ వాక్కును ప్రసాదించు తండ్రి. అలాగే ఈ చెవులతో కూడా చెడు విషయాలు, చెడు కర్కశమైన మాటలు ఇలాంటివి ఏంటి మా చెవులకి వినపడకుండా సదా అమృతతుల్యమైనటువంటి మీ గానామృతము, మీ మీ యందు ఆలపించే కీర్తనలు ఇలాంటివి మంచివే మా చెవులకు వినపడేలాగా ఈ చేతులతో సదా మిమ్మల్ని సేవించుకునే అర్హత ఈ చేతులకు అందించి ఆకలి అన్నవారికి పట్టడన్నము పెట్టేలాగా ఈ చేతులకు ఆ భాగ్యము కలిగించు తండ్రి. అలాగే ఈ పాదములు ఇచ్చావు. ఈ పాదములకు కూడా సదా మీ నామస్మరణం ఎక్కడ జరుగుతుంటుందో, మీ భజనలు ఎక్కడ జరుగుతుంటాయో, మీ గుడి గోపురాలు ఎక్కడ ఉంటాయో, మీ కీర్తనలు, మీ సుప్రభాతాలు, మీ యొక్క నామస్మరణ ఎక్కడ ఉంటుందో అక్కడికి మమ్మల్ని ఈ కాళ్ళ ద్వారా తీసుకెళ్ళి మీ దర్శనాన్ని మాకు కలిగించు పరమాత్మ. ఇక టోటలు ఈ శరీరానికి కూడా ఎలాంటి రుగ్మతలు లేకుండా సదా మీ యందు పరోపకారం ఇదం శరీరం అనేలాగా మమ్మల్ని తీర్చిదిద్దు తండ్రి. మా నుంచి ఎలాంటి చిన్న జీవి నుండి పెద్ద జీవి అంటే మమాత్మ సర్వభూతాత్మ లాగా అన్నిటినీ సమదృష్టితో సమభావనతో చూసేలాగా మాకు ఆ జ్ఞానాన్ని ప్రసాదించు తండ్రి. ఈ లౌకిక నటనలో ఉన్నటువంటివి ఏవి మాకు భ్రాంతి, వ్యామోహం, మోహము, కరుణ, ప్రేమ ఇవన్నీ శాశ్వతమైన దానిల వైపే మాకు మనసు నిలిచేలాగా మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి. సర్వము నీవే మాకయ్యి మమ్మల్ని నడిపించే భారము నీదే తండ్రి. నేను నిమిత్త మాత్రుని, నువ్వు అనంతుడవు. ఏది ఇవ్వాలో అది నీకు తెలుసు నాయన. అనవసరమైనటువంటి కోరికలు మాలో రాకుండా సదా మీ యందే చిత్తం నిలిచేలాగా మమ్మల్ని అనుగ్రహించు ఓ పరంధామ పాండురంగా మహానుభావ, మమ్మల్ని కాపాడు తండ్రి. ఈ జన్మకు అర్థము పరమార్థమైనటువంటి ఆ మోక్షాన్ని, మీ సన్నిధిని స్థిరముగా ఎప్పుడూ మీలో ఉండేలాగా, మిమ్మల్ని దర్శించేలాగా, సదా మీ యందే నా మనసు నిలిచేలాగా నన్ను అనుగ్రహించు తండ్రి. హరి ఓం నారాయణ. ఇలాగా ప్రతి ఒక్క మానవుడు కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించినట్లయితే ఇక మనకేం కావాలి, అన్నీ ఆయనే సమకూరుస్తుంటాడు. శివుని ఆజ్ఞ లేనిది సీమైనా కుట్టదంటారు కదా, మరి ఏమి ఇవ్వాలో ఆయన ఇస్తాడు, ఆయనకు తెలుసు, ఇస్తాడు. అడవిలో పక్షులకెవరు ఆహారం ఇచ్చను, చెట్టు మీద ఉన్నటువంటి గువ్వలకెవరు భోజనం పెట్టెను, మృగములకు ఎవరు అన్నపానీయములు ఇచ్చెను. మరి అన్నిటినీ చూసుకుండే ఆ పరంధాముడు మన బాగోగులు చూడడా? చూస్తాడు, కానీ మనకు నమ్మకం లేదు. ఆయన మీద నమ్మకం పెట్టండి, మిమ్మల్ని మిమ్మల్ని మీరు నమ్ముకోండి, అన్నిటా ఆ భగవంతుణ్ణి చూడండి. సర్వం శివమయం, అంతా ఆయన ఇస్తాడు. అందరికీ ఆయన ఏమి కావాలో అన్నీ ఇస్తాడు. నమ్మండి ఆ భగవంతుణ్ణి. సర్వకాల సర్వావస్థల యందు శరణాగత భావంతో ఆయన్ను వేడండి, అన్నీ ఇస్తాడు.
ఆ బోళాశంకరుడు అడిగిన వారికి ఏదీ లేదన్నాడు, అన్నీ ఇచ్చి అందరినీ కూడా కాపాడతాడు. ఇది నిజం, ఇది సత్యం. హరి ఓం. లోకా సమస్త సుఖినో భవంతు.